మనం సమ్మర్ జ్యూస్ తయారు చేసుకుందామా? చేసుకుందామా? నువ్వు తాగుతావా? ఓకే. ఓకేనండి, 3 మామిడికాయలు తీసుకుంటున్నాను పచ్చివి. ఇవి ఇప్పుడైతే పచ్చికాయల్ని పచ్చడి పెడతారు. ఇంకొక 20 రోజులు పోనీ అంటే రసాల కింద తయారవుతాయి ఇవి. 3 కాయలు తీసుకుని పక్కన పెట్టాను కడిగి. అలాగే ఒక కప్పు షుగర్ తీసాను.
దీన్ని ఏమంటారు?
ఒక 4 స్పూన్లు సబ్జా గింజలు తీసుకున్నాను. ఈ సబ్జా గింజలు వాటర్ వేసి నానబెడుతున్నాను చూడండి.
దీన్ని ఏం వేసుకున్నా?
సబ్జా గింజలు వాటర్ వేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ షుగర్ కూడా ఒక బౌల్లో వేసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ వేసి కరిగించుకోవాలండి స్టవ్ మీద పెట్టి. ఇప్పుడు వచ్చేసి ఈ 3 మామిడికాయలు ములిగేలాగా వాటర్ వేసి ఇది స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలండి, కాయలు ఉడికేలాగా. చూడండి, మామిడికాయలు ఉడకబెట్టేస్తాను. తొక్కు తీసుకుని ఇలాగా స్పూన్ తోటి తీసేయండి. ఈ గుజ్జంతా మిక్సీ పట్టేద్దాం మెత్తగా. ఓకేనండి, ఉడకబెట్టి జ్యూస్ చేసాను. మామిడికాయలు సబ్జా గింజలు నాన్నయ్యి పంచదార కరగబెట్టాను. ఇప్పుడు వచ్చేసి పెద్ద బౌల్ తీసుకుంటున్నాను. ఇందులోకి వచ్చి ఒక 6 గ్లాసులు వాటర్ తీసాను. ఇందులో ఇప్పుడు మనం మామిడికాయ గ్రేవీ ఉంది కదా, అది వేసేస్తున్నాను. అలాగే సబ్జా గింజలు నానబెట్టాను, అది కూడా వేసేస్తున్నాను. మా మనవడు అల్లరి ఆటలు చూడండి. సబ్జా గింజలు అన్నీ వేసి కలిపేస్తాను. ఇప్పుడు వచ్చేసి షుగర్ పానకం చేసి ఉంచాను కదా, అది కూడా వేసేస్తున్నాను. వేసి కలిపేసి లాస్ట్ అండ్ ఫైనల్ చిటికెడు ఉప్పు వేసామా లేదా అన్నట్టు వదలాలి. ఓకేనండి, మీకు నచ్చితే మింట్ వేసుకోండి సరదాగా అలా, లేదు అనుకుంటే చిన్న పచ్చి కర్పూరం వేసుకున్నా పర్లేదు, నచ్చితేనే.
ఏం వేసావు?
నేను మింట్ తాగు జతీన్,
బాగుంది, చాలా బాగుంది.
ఎంత బాగుంది. Thank you. ఓకేనండి, ఇప్పుడు నేను షుగర్ కావాలనుకుంటే ఇంకా మీరు వేసుకోవచ్చు. ఇది నేను కరెక్ట్గా సరిపోయేటట్టు వేసాను, మరీ హెవీ షుగర్ ఉండదు. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజులు స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా పిల్లలకి కలిపివ్వండి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా ఇస్తాను.